నమస్తే, Jayakrishna Bhakthi Channel ప్రేక్షకులకి స్వాగతం. శ్రావణ మాసం పరమాత్మ అనుగ్రహానికి నెలవు. ఈ మాసం శివునికి చాలా ప్రీతికరమైనది. శివపురాణంలో శ్రావణ మాసం శివునికి అంకితం చేయబడింది. ఈ మాసంలో శివపూజ చేయాలని చెబుతారు. మరోవైపు శ్రావణ మాసంలో విష్ణువును పూజించాలని భైరవ విష్ణు ధర్మోత్తర పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో మహావిష్ణువును పూజించి శుద్ధి చేస్తే మనిషికి ఉన్న సమస్యలన్నీ తీరుతాయని విశ్వాసం. ఇక అదేవిధంగా శ్రావణ బుధవారం ప్రత్యేకం. ఈ రోజున ఉపవాసం ఉండడం, దాన ధర్మాలు చేయడం, పవిత్రమైన తులసి పూజ చేయడం వల్ల హరి హర లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రావణ బుధవారం నాడు ఏం చేయాలో తెలుసుకుందాం. శ్రావణ బుధవారం నాడు లక్ష్మీదేవిని పూజించడంతో పాటు విష్ణువుని కూడా పూజించడం ఉత్తమం. బుధవారం పూజా క్రతువులో కుంకుమ పువ్వు, పచ్చిపాలతో శంఖాన్ని నింపి దాని నుండి అభిషేకం చేయడం, అదేవిధంగా శ్రీకృష్ణుని శిశురూపానికి నైవేద్యాలు, వెన్న, స్వీట్ మీఠాలను సమర్పించండి. ఇక ప్రేమ భక్తితో చేసే అభిషేకం విశేష ప్రయోజనాలను పొందవచ్చు. సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర స్నానం చేసి శుద్ధి చేసుకోండి. తరువాత స్వచ్ఛమైన నీటితో నింపిన రాగి పాత్రను తీసుకుని అందులో కొన్ని చుక్కల గంగాజలం వేసి కుంకుమ, గంధం, అక్షితలు, పసుపు, పువ్వులు వేసి ఆ నీటిని తులసి మొక్కకు సమర్పించండి. నైవేద్యాన్ని నెయ్యి దీపంతో వెలిగించి మొక్కకు ప్రదక్షిణ చేయండి. సూర్యుడు అస్తమించగానే మళ్ళీ దీపం వెలిగించి తులసికి నమస్కరించండి. శ్రావణ మాసం చివరి బుధవారం నాడు ఓం శివాయ అనే పవిత్ర మంత్రాన్ని పఠిస్తూ శివలింగానికి రాగి పాత్ర నుండి నీటిని సమర్పించండి. మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు పునరావృతం చేయడం శుభప్రదం. శివునికి బిల్వపత్రం, దాతుర పుష్పాలను సమర్పించి నెయ్యి దీపం, కర్పూర హారతి వెలిగించి పూజను పూర్తి చేయండి. చివరి శ్రావణ బుధవారం నాడు మీరు పవిత్రమైన పనిలో నిమగ్నమై ఉండాలి. ఈరోజు నిస్సహాయులకు బట్టలు, ఆహారం, ఉప్పు, షూస్, గొడుగులు దానం చేయండి. ఇది కాకుండా నెయ్యి, బెల్లం, నల్ల నువ్వులు, రుద్రాక్షలు, దీపాలను దానం చేయాలి. ఇక శ్రావణ మాసం చివరి బుధవారం నాడు చేసే దానాలు, ధర్మాలు మీకు అనుకూల ఫలితాలను తీసుకువస్తాయి. శ్రావణ మాసంలో బుధవారం నాడు శివుడు, విష్ణువులను పూజించడం, శివ విష్ణు మంత్రాలను పఠించడం ద్వారా లోతైన ఆధ్యాత్మిక సంబంధాన్ని పొందవచ్చు. ఆరాధన, దాన ధర్మ మంత్రోచ్చారణ, నైవేద్యాల ద్వారా భక్తులు దేవతలను గౌరవిస్తారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం Jayakrishna భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.